నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే రమ్మ, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బ్యూటిఫుల్ గా ఉన్నారు ఈరోజు.
Likewise, absolutely beautiful.
లేదు, సారీ చాలా చాలా బాగుండింది, చక్కగా ఉన్నారు చూడడానికి.
Thank you. Very simple one. Thank you,
madam, మీరు ప్రతి నెల రాశి ఫలాలు చేస్తూ ఉంటారు, అందరికీ టిప్స్ ఇస్తారు, ఎలా ఉంటుందో చెప్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ ఇయర్ మనకి 2025 జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుందో తెలియచేయండి మేడం. జనవరి నెలలో తులరాశి వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది?
thank you Rama. ద్వాదశ రాశుల వారందరికీ కూడా ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wishing you all a very happy new year రమణి కూడా.
Thank you ma'am.
And may God bless you with lots of prosperity. అయితే మనం చెప్పుకునే ఈ రాశి ఫలాలు అన్నీ కూడా గోచార రీత్యా మనకి సూచనలు, ఎలా మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, మనం తీసుకోవలసిన హింట్స్ ని బట్టి మన లైఫ్ని ఎంత చక్కగా ఫాస్ట్గా మనం ముందుకు తీసుకెళ్ళగలం అనేది ఈ గోచారరీత్యా మనం చెప్పుకునే నెలసరి రాశి ఫలాలు అనమాట. ద్వాదశ రాశుల్లో ముందుగా తులారాశి వారికి మీ రాశి యొక్క లార్డ్ వచ్చేసి శుక్ర భగవానుడు. అయితే మీకు ఈ పర్టిక్యులర్ టైంలో నేను చెప్పేది ఏంటి అంటే, తెలివిగల వాళ్ళు ఎవరు, వైజ్ మెన్ అంటారు కదా, తెలివిగల వాళ్ళు ఎవరు, జ్ఞానవంతులు ఎవరు, బుద్ధిమంతులు ఎవరు అని అంటే ఎప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ఇది ఈ లిమిట్స్ తెలిసిన వాళ్ళందరూ కూడా చాలా చాలా తెలివిగల వాళ్ళు అని అర్థం. ఈ సూచనతో మనం జనవరి నెలలో మనం ముందుకు దూసుకెళ్ళిపోదాం. మీ రాశి యొక్క లార్డ్ పంచమంలో శనితో పాటు కలిసి ఉండడం, కేతు భగవానుడు 12వ స్థానంలో, రాహు భగవానుడు షష్టమంలో, గురు అష్టమంలో వక్రీకరించి, కుజ భగవానుడు నీచ స్థానంలో దశమంలో, రవి మీకు తృతీయ స్థానంలో జనవరి 14 తర్వాత ఆయన చతుర్థంలోకి మకరానికి వెళ్ళిపోతారు. బుధుడు కూడా మీకు ధనస్సులో రవి భగవానుడిని కలుసుకుంటారు జనవరి 4వ తారీఖు. అయితే మీకు హెల్త్ కనుక చూసుకున్నట్లయితే మీ ఫస్ట్ హౌస్ ఇమ్యూనిటీకి సంబంధించి మీకు హెల్త్ కనుక మాట్లాడుకున్నట్లయితే మీ రాశి యొక్క లార్డ్ శుక్ర భగవానుడు ఆయన మిత్రక్షేత్రంలోనే ఉన్నారు, పైగా మిత్రుడితో కలిసి ఉన్నారు. శని శుక్రుల కలయిక ఎప్పుడు కూడా మ్యారేజ్ మేడ్ ఇన్ హెవెన్ అంటారు దాన్ని. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎప్పుడైతే కలుస్తారో చాలా చాలా ఈజీ చేసేస్తారు చాలా వరకు. ఎందుకంటే వీళ్ళిద్దరికీ ఒకళ్ళొకళ్ళతో ప్రాబ్లమ్స్ లేవు, వీళ్ళిద్దరూ చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, చాలా చక్కగా సునాయాసంగా సుఖంగా అన్ని ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. రైట్, ఇక్కడ డెసిషన్స్ అనేవి చాలా చాలా బాగుంటాయి. మీకు హెల్త్ పరంగా కూడా ఏం ఉండదండి ఈ పర్టికులర్ నెల. కాకపోతే బుధ భగవానుడు ఎప్పుడైతే మీకు తృతీయానికి రవితో పాటు కలిసి ఉంటారో అక్కడ కూడా చాలా బాగుంటుంది, ఇమ్యూనిటీ ఇంకా పెరుగుతుంది. ఈ నెల కంటే కూడా ఇమ్యూనిటీ వైజ్, స్ట్రెంగ్త్ వైజ్ బుద్ధి బలం బాగుంటుంది, మానసిక బలం బాగుంటుంది, శారీరక బలం బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా మాట్లాడుకోవడానికి ఏం లే.
విద్యాబుద్ధులు కనుక చెప్పుకున్నట్లయితే శుక్రశనులు ఇద్దరూ కూడా పంచమ స్థానంలో ఉండడము, పంచమ స్థానాన్ని చూస్తాం కాబట్టి మంచి డెసిషన్స్ ఉంటాయి. చాలా చక్కగా సర్టిఫికేషన్స్, స్కిల్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎవరైనా సైకాలజిస్ట్ కానీ కౌన్సిలింగ్ కోర్సెస్ కానీ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ప్రాక్టీసింగ్ సైకాలజిస్ట్ ఎవరైనా ఉన్నా కూడా ఈ రాశిలో కానీ లగ్నంలో కానీ వీళ్ళందరికీ కూడా చాలా ఉత్తీర్ణతని సాధించడము, వీళ్ళకి మంచి క్లయింటేల్ పెరగడము చాలా చక్కగా బాగుండి ముందుకు వెళ్తారనమాట. ప్రేమ వ్యవహారాలు కనుక చూసుకున్నట్లయితే అక్కడ కూడా పంచమ స్థానాన్ని చూస్తాం కాబట్టి మంచి అటాచ్మెంట్ ఉంటుంది, మంచి ప్రేమ అనురాగ భావాలు పరస్పరం ఉంటూ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. పూర్వం ఏమైనా ఫైట్స్ ఉన్నా కూడా, ఎటువంటి మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నప్పటికీ ఆ ఫైట్స్ అన్నీ కూడా ఇక్కడ రిజాల్వ్ అవ్వడం అనేది చాలా చక్కగా జరుగుతుంది. వైవాహిక జీవితం కనుక చూసుకున్నట్లయితే మీకు సప్తమ స్థానాన్ని చూస్తే సప్తమ స్థానం మీకు కుజ భగవానుడిది కాబట్టి కుజ భగవానుడు మీకు దశమంలో నీచ స్థానంలో ఉన్నారు కాబట్టి అది కూడా వక్రీకరించి ఉన్నారు కాబట్టి 21 జనవరి అంటే 21 జనవరి వరకు కూడా కొంచెం అగ్రెషన్ ఉంటుంది, అంటే కాస్త కోపతాపాలు ఉంటాయి. పార్ట్నర్ అదేంటి madhavi ప్రేమ వ్యవహారాలు నేను బాగున్నాయన్నావు, వస్తున్నా. పార్ట్నర్ మీద యొక్క ప్రేమ ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది, కానీ ఎప్పుడైతే వాళ్ళు ఒక చిన్న మాట దెబ్బి పొడవడానికి కానీ అలా వేలెత్తి చూపించడానికి కానీ పురాతనమైనవి తవ్వి కానీ ఏదైనా మాట్లాడితే కనుక అటువంటి విషయాల్లో మీకు టెంపర్ రేజ్ అయిపోతుంది. అప్పటిదాకా బాగానే ఉంటారు, అప్పటి నుంచే మొదలవుతుంది అనమాట. సో అటువంటి అగ్రెషన్లోకి ఎక్కడా వెళ్ళకండి, ఆర్గ్యుమెంట్స్ లోనికి వెళ్ళకండి, చాలా కంట్రోల్డ్గా ఉంటండి. అందుకనే అన్నా ఇందాక మొదట్లో ఎంత మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, అర్థమైంది కదా? జాయిన్ చేసేయండి గీతలు గీసేసి. తర్వాత కెరీర్ అండ్ బిజినెస్ స్థానానికి కనుక వచ్చినట్లయితే నవమ దశమ స్థానాలు చూసుకుంటాం కాబట్టి ఇక్కడ బుధ భగవానుడు ద్వితీయ స్థానంలో ఉండడము చాలా చాలా బాగుంటుంది. తృతీయానికి వెళ్ళిపోతారు. ఎనీ ఇంపార్టెంట్ వర్క్ చాలా చక్కగా మీరు క్లోజ్ చేసుకుంటారు, చాలా చాలా బాగుంటుంది. ఇంపార్టెంట్ వర్క్ మీద మీ మీ జన్మ జాతక రీత్యా బుధ భగవానుడు ఎక్కడున్నాడో చూసుకుని ఆ ఆగిపోయిన పెండింగ్ పనులు ఏమన్నా ఉంటే మీరు వాటి రీత్యా ఎవరితో అయినా మాట్లాడాలి అని అనుకుంటే this is the best time. జనవరి 3వ తారీఖు 4వ తారీఖు నుంచి జనవరి 21 వరకు చాలా చాలా బాగుంటుంది. 3 ఫిబ్రవరి వరకు కూడా చెప్పుకోవచ్చు ఒక రకంగా. కాకపోతే ఒకటి ఏదైనా ఇంపార్టెంట్ పనులు ఏమైనా కంప్లీట్ అవ్వాలి సుమా అనుకుని ఏమైనా చూపించుకుందాం అనుకుంటే మాత్రం ముందు ఏదైనా వెళ్ళాలి, ఎవరినైనా అప్రోచ్ అవ్వాలనుకుంటే ముందు ఒకసారి జన్మజాతకం చూపించుకుందే ఎటువంటి డెసిషన్స్ తీసుకోవద్దని నా మనవి.
రవి భగవానుడు కూడా దశమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే కాస్త అన్నీ నాకే తెలుసు అనే భావన మాత్రం కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటుంది. చాలా క్లీన్ యాటిట్యూడ్ మెయింటైన్ చేయండి, బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఏముండదు. తర్వాత మీకు ఇక్కడ చేంజ్ అండ్ లొకేషన్ అనేది కనబడుతుందండి. లొకేషన్ మారడం లాంటివి కూడా కనబడుతున్నాయి. అయితే ఇక్కడ ట్రాన్స్ఫర్స్ రావడము, ఎవరైనా పూర్వం ట్రాన్స్ఫర్స్కి చేంజ్ చేస్తుంటే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ రావడం కూడా కనబడుతుంది. శుక్ర భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రం చదువుకోండి 108 సార్లు ప్రతిరోజు. బుధ భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రం కూడా చదువుకోండి. 108 సార్లు అంటున్నాను కానీ 108 సార్లు చదవలేకపోతే మీరు ఎన్నిసార్లు చదవగలుగుతారో అన్నిసార్లు చదవండి. అంతేగాని మొక్కుబడిగా చదవకండి, శ్రద్ధగా చదవండి. హనుమాన్ చాలీస్ చేయండి. రవి భగవానుడికి రోజు అర్ఘ్యం ఇవ్వండి, సరిపోతుంది. శుభం భూయాత్.